రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో నెల్లూరు జిల్లాలోనూ ముమ్మర తనిఖీలు నిర్వహించారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఎక్కడికక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ల పరిధిలో వాహనాలు తనిఖీ జరిగాయి. చిన్నబజార్ స్టేషన్ పరిధిలో గాంధీబొమ్మ సెంటర్లో జరిగిన తనిఖీల్లో ఏఎస్పీ సౌజన్య పాల్గొన్నారు. గాంధీబొమ్మ వద్ద నిర్వహించిన తనిఖీల్లో ఓ వ్యక్తి కత్తి పట్టుకుని వెళ్తూ ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.
ఆ, దానికి యాక్షన్ ప్లాన్ వేస్తున్నారండి నెల్లూరు ఇన్ఛార్జ్ ఎస్పీ గారు, అలాగే డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు యాక్షన్ ప్లాన్ అయితే ఉంది. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే తీసుకుంటున్నారో అల్లరి ముక్కలు ఐడెంటిఫై చేసుకుంటున్నామో అందులో భాగంగానే ఎవరు ఎక్కువ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు గ్యాంగ్స్ కూడా ఫామ్ చేసుకుని ఫామ్ చేయడానికి వస్తున్నాము. మీ దగ్గర కూడా ఏమన్నా ఇలాంటివి ఉన్నాయి ప్రస్తుతానికి, వాళ్ళు ఎవరన్నా అల్లరిగా ఉంటారంటే మాకు గుడ్ బుక్స్లో షీట్లో ఉండకపోవచ్చు, కాకపోతే ఎవరన్నా అలా చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా చూసుకుంటాము. అలాగే ఏమైనా మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు, కావాలని చేయకుండా కూడా పనికి వెళ్తూ కూడా తాగే వాళ్ళు ఎవరన్నా ఉండి, ఈ నిన్న రాత్రి చూసిన మర్డర్ అయితే మాకు సడన్ ప్రొవకేషన్, అంటే సడన్గా చిన్న మాట మాట పెరిగి జరిగింది. సో వాటన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఐదర్ లిక్కర్ అన్న తాగుతారు, లేకపోతే గాంజా అన్న ఉండొచ్చు. బట్ నిన్న అయితే మనకు లిక్కర్ అని మనకు తెలిసింది. ఎనీహో సో ఇలాంటి వాటి గురించి మేము దృష్టి పెట్టామండి. దీనికి ఏదో యాక్షన్ ప్లాన్ ఉంది, త్వరలోనే మీ రిజల్ట్ కూడా చూస్తారు.
దుకాణాలు ఉన్నాయి కదా, అవి మామూలుగా పది వరకు అని పర్మిషన్ ఇచ్చున్నారు.
యా
అది తగ్గించే అవకాశం లేదు. అంటే క్రైమ్ రేట్ ఎక్కువ నెల్లూరు జిల్లాలో ఎక్కువ ఉంది.
యా యా యాక్చువల్లీ అదేనండి. ఫస్ట్ మేము చేయబోయే ఫస్ట్ మొదటి ప్రయత్నంలో ఏంటంటే ఇప్పుడు దాకా ఏంటంటే నెల్లూరు సిటీ కూడా అర్బన్ అయినట్టు ఫీల్ అయ్యి ఆఫీసర్స్ అందరూ టెన్ కాకుండా టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా దాన్ని ఎక్స్క్యూజ్ చేశారు. బట్ నిన్న చూసిన వార్త బట్టి మాకు అర్థమైంది ఏంటంటే టెన్ ఓ క్లాక్కి షాప్స్ అన్ని క్లోజ్ చేస్తాము. ఎక్స్పైర్ ఏదన్నా పర్మిటెడ్ షాప్స్ ఏదైతే ఉన్నాయో లైక్ మెడికల్ షాప్స్ కానీ ఆ పర్మిషన్స్ ఉన్నవి వాటి టైమింగ్స్ ఉన్నవి అయితే మాత్రం అలో చేస్తాము. అది కూడా పర్సూ చేస్తాము ఎవరు షాప్ ఉంది లేదని. సో మెజారిటీ కూడా అన్నట్లకి కూడా షాప్స్ క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాము. సో దీనివల్ల అట్లీస్ట్ ఈ చిల్లరగా తిరిగే వాళ్ళు తగ్గుతారని మా అభిప్రాయం. దీన్ని బట్టి ఎవరైనా సరే ఒకవేళ షాప్ క్లోజ్ చేసినా చేయకపోయినా సరే పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి కూడా ఫోన్ చేయొచ్చు. నైట్ ఆఫీసర్స్ వచ్చి అలర్ట్ చేస్తారు. సో దీని ద్వారా ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఇక నుంచి కూడా చాలా సీరియస్గా ఇవి ఉధృతం చేస్తాము. ఈ చెక్కింగ్స్ కూడా ఎక్కువ ఇంటెన్సిఫై చేసి ఇక్కడ లా అండ్ ఆర్డర్కి ఒక బేస్ తీసుకొస్తాం. Thank you.
మొన్న నైట్.